Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి సాఫ్ట్ అండ్ జ్యూసీ రవ్వ లడ్డు. పర్ఫెక్ట్ కొలతలతో పాకంతో ఈ రవ్వ లడ్డును ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. రవ్వ లడ్డు చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి మందంగా ఉన్న ఒక ప్యాన్ పెట్టేసుకొని మూడు నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. తర్వాత సన్నగా చాప్ చేసుకున్న ఒక పది పన్నెండు బాదంను దూరగా వేయించుకోండి. తర్వాత ఒక పది పన్నెండు ఎండు ద్రాక్షను వేసుకొని కూడా దూరగా వేయించుకోండి. ఇక్కడ కాజు ఉంటే కూడా కాజును వేసుకొని వేయించుకోవాలి. ఈ ఎండు ద్రాక్షను బాదంను తీసి పక్కన ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే నెయ్యిలో రెండు కప్పుల వరకు ఉప్మా చేసుకునే సన్న రవ్వ, అదేనండి బొంబాయి రవ్వను వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఫ్లేమ్ను సిమ్లో పెట్టుకొని సుమారుగా ఒక ఆరేడు నిమిషాలైనా ఇలా దోరగా వేయించుకోవాలి. చూడండి, రవ్వ అనేది ఇలా పొడి పొడిగా, కలర్ అనేది కొంచెం డార్క్గా అయ్యి మంచి సువాసన వచ్చేటప్పుడు దీంట్లోకి పచ్చి కొబ్బరి తురుమును యాడ్ చేసుకోవాలి. రెండు కప్పుల సన్న రవ్వను తీసుకుంటే దీంట్లోకి ఒకటిన్నర కప్పు వరకు పచ్చి కొబ్బరిను సన్నగా గ్రైండ్ చేసి వేసుకోండి. ముందుగానే పచ్చి కొబ్బరిను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని వీలైనంత సన్నగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి వేసి జస్ట్ సిమ్లో ఒక టూ మినిట్స్ మాత్రమే వేయించుకోవాలి, లేదంటే పచ్చి కొబ్బరి మాడిపోతుంది. ఇలా వేయించుకున్న రవ్వను మరొక ప్లేట్లో తీసుకొని అదే ప్యాన్లోకి ఒకటిన్నర కప్పు వరకు షుగర్ వేసుకోండి. రెండు కప్పుల రవ్వకి ఒకటిన్నర కప్పు వేసుకోండి. అరకప్పు మాత్రమే నీళ్ళను యాడ్ చేసుకొని మంటను మీడియం ఫ్లేమ్కు టర్న్ చేసుకొని తీగ పాకం వచ్చే వరకు ఇలా కలుపుతూ నీళ్ళలో కరిగించుకోండి. ఇక్కడ నీళ్ళు అరకప్పు మాత్రమే తీసుకున్నాం కాబట్టి జస్ట్ ఒక వన్ మినిట్లోనే ఇలా తీగ పాకం వస్తుంది. చూడండి, ఇలా తిక్కుగా తీగ పాకం వచ్చే వరకు మనం పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా పాకం ప్రిపేర్ అయిన తర్వాత అర టీ స్పూన్ యాలకుల పొడిని వేసి కలిపేసేయండి. తర్వాత వేయించుకున్న కొబ్బరి రవ్వను ఇందులోకి వేసుకొని పాకంలో ఒక టూ మినిట్స్ పాటు సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉడికించుకోవాలి. నెయ్యిలో వేయించుకున్న ఎండు ద్రాక్ష బాదంను కూడా ఇందులో వేసి కలిపేయండి. ఇలా రవ్వ ఒక టూ మినిట్స్ అయినా ఉడికితేనే సాఫ్ట్గా ఉంటుంది రవ్వ లడ్డు. టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఒక టూ మినిట్స్ చల్లారనివ్వండి. మరీ ఎక్కువసేపు చల్లారిందంటే ఇవి గట్టిగా అయిపోతాయండి. మనము చేతితో తాకేంత వేడిగా ఉన్నప్పుడే చేతులకు నెయ్యిని రాసుకొని ఇలా గబగబా రవ్వ లడ్డూలు చుట్టేసుకోండి. మరీ చల్లగైనా రాదు, అలానే మరీ వేడిగా ఉంటే కూడా మనం చుట్టలేము. కాబట్టి కొంచెం వేడిగా అంటే లైట్గా చేతికి తాకేంత ఉన్నప్పుడు ఇలా రవ్వ లడ్డూలను ప్రిపేర్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా సాఫ్ట్గా జ్యూసీగా ఉండే రవ్వ లడ్డు రెడీ అయిపోయింది. ఇలా పక్కా కొలతలు పర్ఫెక్ట్ పాకంతో రవ్వ లడ్డును ఇలా ప్రిపేర్ చేశారంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటాయి. చూసారు కదండి, రవ్వ లడ్డు చేయడం ఎంత ఈజీయో. పాకంతో చేయడం చాలా ఇబ్బంది అనుకుంటావారు. అలాంటి వారు ఈ వీడియో చూసి ఈసారి తప్పకుండా ట్రై చేయండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన రవ్వ లడ్డు రెసిపీ మీ అందరికీ నచ్చితే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. నా ఛానల్ను ఫస్ట్ టైం విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.